Hi everyone, this is Sujatha. Welcome back to Satwika Wonders. అందరూ బాగున్నారా? ఈ రోజు మా వారు మాచర్ల వెళ్ళారు. అక్కడ నుండి సాగర్ కుడి కాల్వ బాంబే బ్రిడ్జికి వెళ్ళారు. ఈ వంతెన మాచర్ల నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుండి నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా ఎత్తిపోతల జలపాతం నుండి కేవలం ఏడు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఈ బ్రిడ్జి బ్రిటిష్ వాళ్ళు బాంబే కంపెనీ వాళ్ళతో కట్టించారు. ఏ టైంలో అయినా ఓపెన్ గా ఉంటుంది. సన్సెట్ వ్యూ చాలా బాగుంటుంది. ఈ బ్రిడ్జ్ అయితే ఎగ్జాక్ట్ గా మాచర్ల జమ్మలమడుగు రోడ్ లో ఉంటుంది. ఇక ఈ బ్రిడ్జ్ స్పెషల్ ఏంటంటే, సాధారణంగా ఎక్కడైనా వాటర్ ఫ్లో కింద ఉంటుంది అండ్ వెహికల్స్ పైనుండి వెళ్తాయి. బట్ ఇక్కడ అంతా ఉల్టా, వాటర్ ఫ్లో పైన ఉంటుంది, వెహికల్స్ కింద నుండి వెళ్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోడ్డు కింద వైపు వెళ్ళేదన్నమాట. వెహికల్స్ ఏవైనా కింద నుంచి వెళ్తాయి. ఇక ఇక్కడ పక్కన ఉన్నాయి కదా, ఇగో చూడండి, వాటర్ పైన ఫ్లో అవుతుంది. చూస్తున్నారు కదా, వాటర్ పైన ఫ్లో అవుతుంది, కింద నుంచి వెహికల్స్ వెళ్ళే రోడ్డు అన్నమాట ఇది. బ్రిటిష్ వాళ్ళు మనకు వదిలి వెళ్ళిన మంచిలో ఇదొకటి. బ్రిటిష్ వాళ్ళ సమయంలో నిర్మించిన బ్రిడ్జ్ అయినప్పటికీ ఇప్పటికి కూడా ఈ బ్రిడ్జ్ చెక్కు చెదరలేదు. మరి ఇలాంటి మంచి బ్రిడ్జి నిర్మించిన ఇంజనీర్లకు ఒక లైక్ ఇవ్వండి. ఈ వంతెన గురించి నాకైతే ఇప్పటి వరకు ఏమీ తెలియదు. అందుకే మా హస్బెండ్ ఈ వంతెన గురించి పూర్తిగా చెప్పి నాకు ఈ వీడియో తెచ్చిచ్చారు. మరి మన ఏపీలో ఉన్న ఇంత గొప్ప బ్రిడ్జి గురించి మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. ఈ బ్రిడ్జి గురించి ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. Please subscribe my channel and thanks for watching.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.